హలో అందరికీ, welcome back to Dolly dumplings. ఇవాళ వీడియో వచ్చేసి ఈవినింగ్ టైంలో స్వీట్ కార్న్తో ఏదైనా స్నాక్ రెసిపీని ట్రై చేయాలనుకున్నట్లయితేను స్వీట్ కార్న్ పకోడీని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితేను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ పకోడీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా స్వీట్ కార్న్ని వలిచి తీసుకోవాలి. నేను ఇక్కడ 2 కంకెల్ని వలిచి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు తరుగు, అలాగే ఒక చిన్న సైజు కొత్తిమీర కట్టని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ లేనట్లయితేను బియ్యం పిండి కూడా వేసుకోవచ్చండి. కానీ కార్న్ఫ్లోర్ వేయడం వల్లే ఈ స్వీట్ కార్న్ పకోడీ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇందులో పావు కప్పు శనగపిండి, అలాగే టేస్ట్కి తగ్గట్టు అర టేబుల్ స్పూన్ సాల్టు, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ చాట్ మసాలా, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఈ మసాలా అంతా ఈ స్వీట్ కార్న్కి పట్టేలాగా స్వీట్ కార్న్ని కాస్త గట్టిగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా మ్యాష్ చేయడం వల్ల స్వీట్ కార్న్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చి పిండిని అబ్జర్వ్ చేస్తుంది. అలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు అవసరం అనిపిస్తే 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకొని పకోడీ పిండిలాగా కలుపుకోవాలి. మీరు పిండిని మరీ లూజ్గా కలిపేసుకున్నట్లయితేను ఆయిల్ పీల్ చేస్తుంది, అలాగే క్రిస్పీగా ఉండదండి పకోడీ. అలాగే మీకు పిండి మరీ లూజ్గా అనిపించినట్లయితేను ఏ స్టేజ్లో అయినా కార్న్ఫ్లోర్ అలాగే శనగపిండిని యాడ్ చేసుకోవచ్చు. ఇలా నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా కాస్త గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కకు ఉంచేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి స్వీట్ కార్న్ పకోడీకి వీడియో క్లిప్లో చూపించే విధంగా కొద్ది కొద్దిగా పిండిని ఆయిల్లో వేసుకోవాలి. మీరు విడివిడిగా వేసుకున్నట్లయితేను ఈ స్వీట్ కార్న్ స్పిల్ అవుతుందండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి స్వీట్ కార్న్ పకోడీని ఫ్రై చేసుకున్నట్లయితేను ఆయిల్ పీల్ చేస్తుంది. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి రాగానే వీటిని పక్కకు తీసుకోవాలి. అదేవిధంగా రిమైనింగ్ కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పకోడీలు చేసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా చేసుకోవాలండి. ఈ స్వీట్ కార్న్ స్పిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. ఇది వేడివేడిగా అలాగే తీసుకున్నా బాగుంటుంది, లేదా టమాటో కెచప్తో తీసుకున్నా చాలా బాగుంటుంది. చూశారు కదా ఈ స్వీట్ కార్న్ పకోడీని ఎలా చేసుకోవాలో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.